మనకు ఒకవేళ కావాలి అనుకున్నట్లయితే అక్కడ ఎక్స్ట్రాగా ఒక టీవీ యూనిట్ కూడా చేయించుకోవచ్చు. అంత పెద్దగా అయితే ఉంది రూమ్ అనేది. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు చూపించబోతున్నాను, బడ్జెట్లో చూపించబోతున్నాను. ఇది నూట ముప్పై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అంటే టూ పాయింట్ సెవెన్ సెంట్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక car parking area, double bedroom, wash area and రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్, మెయిన్ పూజా గది, ఇలా అన్నీ కూడా వచ్చాయి. నూట ముప్పై మూడు గజాల్లో ఎన్ని వచ్చాయి చూడండి. సో ప్రైస్ కూడా మంచి ప్రైస్ చెప్తున్నారు. సో ఎక్కడుంది ఏంటి ఇలా అన్నీ కూడా చెప్తాను వీడియోలో, పూర్తి వరకు చూడండి. సో ఇలా మనం east facing side main gate తీసుకుని లోపల రాగానే పార్కింగ్ ఏరియాలోకి వచ్చేస్తాము. ఇక్కడ కొంచెం ఫ్రంట్ ప్లేస్ అయితే వదిలేశారు మెట్ల ల్యాండింగ్ పక్కన. అక్కడ ఒక వాష్ బేసిన్ కూడా వస్తుంది. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇదంతా పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. అండ్ మెయిన్ డోర్ చూడండి, కంప్లీట్ టేక్ డోర్ ఇచ్చారు. మొత్తం ఫ్రంట్ బాడీ అంతా కూడా టేక్తోనే వచ్చింది. సో సీలింగ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక పీవీసీ సీలింగ్ తీసుకున్నారు. ఇది చెద పట్టకుండా ఉంటుంది, వాటర్ పడినా కూడా పాడవదు, బయట ఇచ్చేసారు ఇది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక two feet four inches place అనేది నార్త్ సైడ్ వదిలేరు. అండ్ సీలింగ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కవర్ చేశారు వీళ్ళు. బ్యాక్ సైడ్ కూడా ప్లేస్ ఉంటుంది. ఇరవై ఇంటూ అరవై కొలతలతో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇరవై అడుగులు వెడల్పు, అరవై అడుగులు పొడవైతే ఉంటుంది. ఇది విండో ఇది. అండ్ ఫ్రంట్ ఇదంతా కూడా టేకే. పదండి లోపలికి వెళ్దాము. ఇది వుడ్ వర్క్ అయితే చేయలేదు, బడ్జెట్లో అయితే వస్తుంది ఇది. వుడ్ వర్క్ అయితే చేయించలేదు ఇందులోని, కాకపోతే డిజైన్ బాగుంది. సో ఇదంతా కూడా పిఓపి సీలింగే. అక్కడక్కడ మనకి లైట్స్ కూడా ఇచ్చేసారు. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూస్తుందంతా కూడా హాలే. ఇది పది మూడు ఇంటూ పద్నాలుగు ఏడు సైజులు అయితే ఉంటుంది. చాలా పెద్దగా ఇచ్చారు. అండ్ సోఫాస్ ఏదైనా ఉంటే కనుక బ్యాక్ సైడ్ విండో దగ్గర వేసుకుంటే సరిపోతుంది. సో అలా ప్లెయిన్గా కాకుండా లైట్స్ అయితే ఇచ్చారు వీళ్ళు, కొంచెం లుక్ బాగుండడం కోసం. సో ఇది ఎక్కడుంది ఏంటి అని మీకు ముందు చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడ మాధవపట్నంలో అయితే ఉంటుంది. మన గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది చూసారు కదా, అక్కడ నుంచి మనకి మహా అయితే ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అండ్ రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి వెళ్ళాలంటే ఇంచుమించు ఒక ట్వెల్వ్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. కాకినాడ మాధవపట్నం ఫ్రెండ్స్ ఇది. పూజా రూమ్ చూసారు కదా, పక్కనే కిచెన్ ఇది. సో వుడ్ వర్క్ ఒక్కటే చేయలేదు, వుడ్ వర్క్ చేస్తే ఇంకా బాగుంటుంది. కాకపోతే కొంచెం బడ్జెట్ ఎక్కువైపోతుంది కాబట్టి వుడ్ వర్క్ అయితే చేయించలేదు. ఒకవేళ మీకు కావాలి అనుకున్నట్లయితే అది కూడా చేయించి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏడు ఇంటూ ఎనిమిది సైజ్ కిచెన్ ఫ్రెండ్స్ ఇది. పూజా రూమ్ వచ్చేసరికి మీరు చూసుకున్నట్లయితే కనుక రెండు పది ఇంటూ నాలుగున్నర సైజులు అయితే ఉంటుంది.
సో హాల్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. టీవీ అనేది అదిగోండి అక్కడే పెట్టుకోవాలి. అండ్ రెండు డోర్లు కూడా టేకే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు, బయట సైడ్ ఇచ్చిన డోర్లు అనేవి. అండ్ లోపల కూడా టేకే ఇచ్చారు, డోర్లు అన్నీ కూడా టేకే ఇచ్చారు ఇక్కడ. సో ఇదిగోండి, ఇది కూడా టేక్ డోరే. మెయిన్ డోర్స్ అన్నీ కూడా టేక్ డోర్స్ ఇచ్చారు. గుమ్మాలతో కలిపి టేక్ ఇచ్చారు చూడండి. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. ఇది పది నాలుగు ఇంటూ తొమ్మిది ఎనిమిది సైజులు అయితే ఉంటుంది. సో సీలింగ్ డిజైన్స్ కూడా బాగున్నాయి. అండ్ దీనికి పక్కన అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. సో విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు ఇందులో వీళ్ళు. అండ్ సౌత్ సైడ్ కూడా ప్లేస్ అయితే కొంచెం వదలడం జరిగింది, ఒక వన్ ఫీట్ ఫైవ్ ఇంచెస్ అలా అయితే ఉంటుంది. సో దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అయితే చూపిస్తున్నాను పదండి. అండ్ డోర్స్ కూడా డబ్ల్యూపీసీ డోర్స్ ఇవి. అండ్ ఇది వచ్చేసరికి నాలుగు ఇంటూ ఐదు సైజ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. ఇందులో యూజ్ చేసిన కమోడ్స్ కానీ ట్యాప్స్ కానీ అండ్ అట్లాగే వాష్ బేసిన్స్ అన్నీ కూడా మంచి కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ సీలింగ్స్ కూడా చేంజ్ చేశారు ఇక్కడ చూసుకోండి. సో పదండి బయటికి అయితే వెళ్దాము. ఇంకొక బెడ్రూమ్ అయితే ఉంది, అది కూడా చూపిస్తాను. సో తిరిగి మనం చిన్న దారి మాదిరిగా ఇచ్చారు వే, ఇది ఒక ఫోర్ ఫీట్ వెడల్పు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఏదన్నా ఫోటో ఫ్రేమ్స్ అలాంటిది అయితే ప్లేస్ చేసుకోవచ్చు, దాని గురించి ప్రొవైడ్ చేశారు ఇది. ఇక్కడ ఎక్స్ట్రాగా ఒక వాష్ బేసిన్ కూడా పెట్టేశారు. సో ఫోటో ఫ్రేమింగ్స్ పెట్టుకోవడం కోసం ఈ వాల్ అంతా కూడాని. సో ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఇదంతా కూడా వీళ్ళు చెప్పడం అయితే కనుక యాభై రెండు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు ఇది, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇలా అన్నీ కూడా పెడుతున్నాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ దీనికి మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు, లోన్ కూడా వస్తుంది దీనికి. బయట ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఈ ఏరియాలోని. మెయిన్ ఏంటంటే మనకి సామర్లకోట వెళ్ళే హైవే రోడ్డు ఉంటుంది చూసారు కదా, కాకినాడ నుంచి సామర్లకోట వెళ్ళే హైవే రోడ్ అనేది దానికి దగ్గరలోనే ఉంటుంది ఇల్లు అనేది. సో ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. ఇది ఐదు ఇంటూ ఐదు నాలుగు సైజ్ బాత్రూమ్ ఇది. వెంటిలేషన్ కూడా బాగుంది బాత్రూమ్స్లోని. అండ్ సీలింగ్స్ కూడా చేంజ్ చేశారు బాత్రూమ్స్లో వీళ్ళు. మనకు ఒకవేళ కావాలి అనుకున్నట్లయితే అక్కడ ఎక్స్ట్రాగా ఒక టీవీ యూనిట్ కూడా చేయించుకోవచ్చు, అంత పెద్దగా అయితే ఉంది రూమ్ అనేది. సో రూమ్ వచ్చేసరికి పదిన్నర ఇంటూ పద్నాలుగు ఏడు సైజ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది, మాస్టర్ బెడ్రూమ్ అది.
ఫ్రెండ్స్, ప్లానింగ్ అనేది చూపిస్తున్నాను చూసుకోండి. ఇరవై ఇంటూ అరవై ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక వెడల్పు అనేది తక్కువగా ఉన్నా కూడా సైట్ పొడవు ఎక్కువగా ఉండడం వల్ల దీంట్లో అన్నీ కూడా వచ్చాయి మనకి. కార్ పార్కింగ్ ఏరియా అండ్ అట్లాగే పూజ రూము అండ్ వాష్ ఏరియా ఇలా అన్నీ కూడా వచ్చాయి. సో స్టార్టింగ్ ఇక్కడ గార్డెన్ ఏరియాని మెన్షన్ చేసాము, అది కూడా పార్కింగ్ ఏరియా కింద అయితే వీళ్ళు యూజ్ చేస్తున్నారు వీళ్ళు. అండ్ లోపలికి వెళ్ళగానే మనం పూజ రూము, కిచెన్, హాల్ అయితే ఉంటాయి. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూము, దానికి ఒక అటాచ్డ్ బాత్రూము, మాస్టర్ బెడ్రూము, దానికి ఇంకొక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. సో రూమ్ సైజులు ఇవన్నీ కూడా ప్లానింగ్లో చూపిస్తున్నాము, క్లియర్గా చూసుకోండి. అండ్ ఈ ప్లానింగ్ ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు సైట్ ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తున్నాము. మోడర్న్గా ఉండే విధంగా వాస్తుపరంగా కూడా సరిపోయే విధంగా అయితే ఇస్తున్నాము బడ్జెట్ రేంజ్లో ప్లాన్స్ అనేవి. ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలి అన్నా కూడా మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో పూజ రూమ్ అదిగోండి, ఇది అంతా కూడా హాల్. ఇది జస్ట్ వుడ్ వర్క్ చేస్తే ఇంకా బాగుంటుంది హౌస్ అనేది. అండ్ అన్నీ కూడా లోపల ఇచ్చిన మెయిన్ డోర్స్ కానీ బెడ్రూమ్ డోర్స్ టోటల్ అన్నీ కూడా టేకే యూజ్ చేశారు వీళ్ళు. జస్ట్ బాత్రూమ్ డోర్స్ తప్ప మిగిలినవన్నీ కూడా టేకే. అండ్ వాషింగ్ మిషన్ కూడా సేఫ్గా ఉంటుంది. ఫ్రంట్ ఏదన్నా మెట్ల ల్యాండింగ్కి ఇక్కడ బయట డోర్ పెట్టేసుకుంటే లోపల వాషింగ్ మిషన్ సేఫ్గా ఉంటుంది. ప్లేస్ కూడా బాగా యూజ్ చేశారు. ఇక్కడ స్టెప్స్ ఎలా ఇవ్వడం వల్లే కార్ పార్కింగ్ వచ్చింది. ఇందులోనే ఒక కార్ పెట్టుకోవచ్చు, రెండు బైకులు కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏదన్నా మొక్కలు పెట్టుకోవచ్చు కావాలనుకున్నట్లయితే. నూట ముప్పై మూడు గజాల్లో అన్నీ కూడా వచ్చాయి ఇందులోని. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే త్వరగా కాంటాక్ట్ అవ్వండి. అండ్ కాలమ్స్ చూసుకున్నట్లయితే ఒక ఇంచుమించు ఒక ట్వెల్వ్ కాలమ్స్ వరకు వచ్చాయి ఇందులోని. నైన్ బై ట్వెల్వ్ సైజ్ కాలమ్సే. And front twenty feet road ఇది. సో ఏమైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.